హైదరాబాద్ సంజీవయ్య పార్కులో third edition organ donation ten K run పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా నిప్పన్ ఎక్స్ప్రెస్, గ్లోబల్ ఈవెంట్స్ వాళ్ళు, మోహన్ ఫౌండేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన మార్పులు కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, మన వర్కింగ్ ప్యాటర్న్ కావచ్చు, రోజు రోజుకి కిడ్నీ ఫెయిల్యూర్స్ పెరుగుతూ ఉన్నాయి. చాలామందికి లివర్ ఫెయిల్యూర్, చిన్నతనంలోనే హార్ట్ అటాక్స్ కానీ హార్ట్ ఫెయిల్యూర్స్ కానీ జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా ప్రతి వ్యక్తి తన జీవితం అంతా పరిగెత్తుడే, స్పీడ్ పెరిగింది, మూమెంట్ పెరిగింది, యాక్సిడెంట్స్ కూడా పెరిగినాయి. యాక్సిడెంట్లు అక్కడక్కడ అప్పుడప్పుడు మొత్తం కోమాలకు పోయి అనేక రకాల ఇబ్బందులు పడుతున్న వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. నాకు తెలిసి యాక్సిడెంట్ మరణాలు, అదేవిధంగా కిడ్నీ ఫెయిల్యూర్స్, క్యాన్సర్ ఈ మధ్య విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. దీంట్లో బ్లడ్ డొనేషన్ కోసం అంత సమస్య రావట్లే, కానీ కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్ రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు అయినా కూడా వాళ్ళకు కిడ్నీ దొరకక, లివర్ దొరకక సంవత్సరాల తరబడి నరకయాత్రలు చేస్తూ ఉన్నారు. అందువల్ల ఇవాళ ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్ అయ్యి కోమాలో పోతున్నారో, ఆ కోమాలకు పోయిన తర్వాత బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కళ్ళు కావచ్చు, కిడ్నీలు కావచ్చు, హార్ట్ కావచ్చు, లివర్ కావచ్చు, అవన్నీ పనికొచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన నుంచి కూడా బతకాలనే సంకల్పం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకు ప్రోత్సాహం దొరకాల్సిన అక్కర ఉంది, ఎడ్యుకేట్ చేయాల్సిన అక్కర ఉంది, దీని ఇంపార్టెన్స్ని తెలియజెప్పాల్సిన అక్కర ఉంది. ఒక మనిషి కోమాలో పోయినటువంటి బ్రెయిన్ డెడ్ మనిషి మనం బతికించలేం, కానీ ఆయన ఇచ్చే ఆర్గాన్ డొనేషన్తో ముగ్గురు, నలుగురు, ఐదుగురు కుటుంబాలు బతికేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ ముప్పై ఏళ్ళకే ముప్పై ఐదు ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయిన తర్వాత చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ హస్బెండ్కి ఏమైనా అయితే ఇవాళ కుటుంబమే మొత్తం రోడ్ల మీద పడి ఇట్లా నిర్వీర్యమైపోతున్న చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ అలాంటి ఈ సందర్భంలో ఆర్గాన్ డొనేషన్ కోసం మీరు చేసిన రన్, మీరు తెస్తున్న అవేర్నెస్, మీరు ప్రజల్ని చైతన్యపరుస్తున్న తీరు అమోఘం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని మరింత గొప్ప కొనసాగించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కొన్ని కొన్ని ఇష్యూస్ని కేవలం ప్రభుత్వాలు మాత్రమే చేయలేవు. స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, బాధితులు కావచ్చు, వాళ్ళ కుటుంబాల్లో ఈ పెయిన్ చూసిన వాళ్ళు కావచ్చు, ఎవరికి వాళ్ళుగా ఈ ఆర్గాన్ డొనేషన్ కార్యక్రమాన్ని గొప్పగా కొనసాగడానికి అందరూ కూడా కృతనిశ్చయంతో పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
Thank you so much sir. Guys, నాలుగు మంచి మాటలు తెలుసు. Etela Rajender garu is an Indian politician from Telangana, served as Member of Parliament from Malkajgiri Lok Sabha constituency. We welcome you, sir.
చిన్న రండి, ముందుకు రండి, ముందుకు రండి. ఒక్క నిమిషం సార్, రండి. ఆ, ఒక్కసారి కొంచెం బ్యాక్ వెళ్ళాలి.
కొంచెం వెనక రండి అన్న.
ఆ, వాళ్ళొకసారి ఇవ్వండి.
మళ్ళీ సార్ బోర్డు పట్టుకోమంటే బాగుండు.
ఆ, ఆయన కూడా.
<laughs>
Sound. So I request you uh, guys to be alert, be here. We are doing the prize distribution. Come forward. So wherever I host the show, wherever I do uh, the M C in marathons, runs, half marathons, I see this guy on stage receiving the prize. So one of the best runners of Hyderabad.